టీజీ పాలిసెట్ తెలంగాణ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మే పదమూడున ప్రవేశ పరీక్ష ఉంటుందని తెలియజేయడం అయింది నోటిఫికేషన్లో. తెలంగాణ పాలిసెట్ రాష్ట్రంలో పాలిటెక్నిక్ సీట్ల భర్తీకి మే పదమూడున నిర్వహించే పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు దరఖాస్తుల స్వీకరణకు మార్చి పంతొమ్మిది నుంచి ఈరోజు ప్రారంభమైంది. ఈ మేరకు పాలిసెట్ కన్వీనర్ పుల్లయ్య మార్చి పద్దెనిమిదిన షెడ్యూల్ విడుదల చేశారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై, ఇతరులకు ఐదు వందలుగా నిర్ణయించారు. ఏప్రిల్ పంతొమ్మిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. వంద రూపాయల ఆలస్య రుసుముతో ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు, మూడు వందల రూపాయల ఆలస్య రుసుముతో ఇరవై ఏప్రిల్ ఇరవై మూడో తేదీ వరకు అవకాశం ఉంటుందని అయితే తెలియజేశారు. ఇంజనీరింగ్, ఇతర వృత్తి విద్యా కోర్సులకు ఇటీవల ప్రభుత్వం జారీ చేసిన నిబంధనల మాదిరిగానే పాలిటెక్నిక్ సీట్లని రాష్ట్ర విద్యార్థులకే కేటాయించనున్నారు. అంటే ఇక్కడ గమనించండి, ఇది కేవలం తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు మాత్రమే సరిపోతుందన్నమాట. పాలిటెక్నిక్లో మొత్తం కన్వీనర్ కోటా సీట్లే ఉన్నాయంటే అందులో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్థానిక, మిగిలిన ఫిఫ్టీన్ పర్సెంట్ స్థానికేతర కోటా కింద కేటాయిస్తారు. నాలుగు నుంచి పదవ తరగతి వరకు ఏడేళ్లలో నాలుగేళ్ళు ఇక్కడ తెలంగాణలో చదివితేనే లోకల్ లోకల్ స్థానికంగా పరిగణిస్తారని అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. స్థానికేతర కోట అంటే పదేళ్ల పాటు రాష్ట్రంలో నివసించిన వారి పిల్లలకు, ఇతర రాష్ట్రాలకు చెందిన తెలంగాణలో ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్న ఉద్యోగుల పిల్లలకు కేటాయిస్తారు. దరఖాస్తు వచ్చేసి చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది, అలాగే ప్రవేశ పరీక్ష వచ్చేసి మే పదమూడు.